కొన్ని సందర్భాల్లోనండి మనకు కూడా ఇలాగునే హాగరు లాంటి పరిస్థితులే ఎదురవ్వచ్చు. ఎలాంటి పరిస్థితులు అంటే కుటుంబస్తులే కుటుంబాల ద్వారానే వేసేటువంటి పరిస్థితులు రావచ్చు. ఒకవేళ కొన్ని సందర్భాల్లో ప్రియులరా అన్నీ ఉన్న సమయానికి ఏది కూడా ఉపయోగపడినటువంటి పరిస్థితులు రావచ్చు. నలు దిశలా మనలను శ్రమలు కమ్ముకోవచ్చు. ఇంకా ఏ దిక్కునా కూడా మనకు సహాయం అనేటువంటిది వచ్చేటువంటి అవకాశం లేకపోవచ్చు. మన హృదయంలో కూడా ఇంకా నా బ్రతుకు అయిపోయింది అనేటువంటి తీర్మానంలో నువ్వు వచ్చేసి ఉండొచ్చు. కానీ నీకు ఒక మాట చెప్తాను ఈ రాత్రి. హాగరు నేర్పే ఒక పాఠం ఏంటంటే, కుటుంబంలో నుంచి నిన్ను బయటకు గెంటేసిన, సమాజంలో నువ్వు ఒంటరిగా నిలవబడిన నువ్వేమాత్రం కూడా భయపడకు. నీ యొక్క సన్నిధానంలో కన్నీటితో మనం ప్రార్థన చేయగలిగితే మనుషులైతే మనలను చూడకపోవచ్చు, మన కుటుంబ సభ్యులైతే మనల్ని పట్టించుకోకపోవచ్చేమో, కానీ చూచుచున్నటువంటి దేవుడు నువ్వు ఏ ప్రదేశంలో ఉన్నా, నువ్వు ఎక్కడ ఉన్నప్పటికీ కూడా నీకు సహాయం చేయడానికి సిద్ధంగానే ఉన్నాడు. నీవు ఉన్న ప్రదేశంలోనికి ఆయన దిగి వస్తాడంతే. హల్లెలూయా.